Welcome to my channel.
భక్తైః క్రియా క్రియమాణ కరిష్యమాణ దూషిత హానిద ఆగామి వర్తమాన వర్తిష్యమాన దుష్టారిష్ట పరిహార ద్వారా సతతం శుభ ఫలావాప్త్యర్థం అతివృద్ధి మమ గ్రామే మమ
నేను మీ Srisailam Devanga. అందరికీ గుడ్ మార్నింగ్. ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్కి, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఊళ్ళో హకీంపేట గ్రామంలో ఇక్కడ శివుని గుడి ఉంటుంది, బండమీన శివుని గుడి అంటారు. అయితే పంచవర్ష వార్షికోత్సవం ఈరోజు ఘనంగా జరగబోతుంది.
అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే అస్మిన్ గ్రామే స్థితానాం ప్రజానాం బ్రాహ్మణాది సర్వవర్ణానాం అభివృద్ధి అనావృద్ధి రాజ మహాదశ అంతర్దశ సూక్ష్మదశ.
అక్కడ ఏమేమి జరుగుతుందో ఈరోజు మీకు లైవ్లో చూపిస్తా. వీడియో తప్పకుండా చూడండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.
శ్రీ మల్లికార్జున స్వామి ధ్వజస్తంభ ప్రతిష్టాపన, రేణుకాచార్య నందీశ్వర ఆదిత్యాది నవగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మొదటి రోజు పూజా కార్యక్రమం ప్రారంభమైంది. ముందుగా గంగా పూజ, అదే రకంగా గోపూజ మరియు అఖండ దీపారాధన, విశేష ప్రతిష్టా సంకల్పము తదితర కార్యక్రమాలు ఇప్పుడే పూర్తయినాయి. కాబట్టి ఇప్పుడు
గట్టిగా ఏం పట్టుకోక, అది ముగుదాడేం పట్టుకోకబ్బా. అరే ఏమన్నా.
గోమాత్రేభ్యో నమః. గోపూజార్థే ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతో రుత్వా అత్యతిష్టదశాంగుళం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృ. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
స్తంభం చూడండి,
ఆదిత్యాది నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ఇది గజస్తంభం.
మంగళవాద్యం ఉందా?